Good evening everyone. So మనము సోషల్ ఇష్యూస్కి సంబంధించి ఏదైతే డిస్కస్ చేసుకోవాలనుకుంటున్నామో అందులో మహిళలు సంబంధించి మహిళల పర్మనెంట్ కమిషన్, మహిళలు స్టెమ్ రంగంలో, కేర్ ఎకానమీ, మహిళలకు లెజిస్లేచర్లో ఇటీవల రిజిస్ రిజర్వేషన్స్ అండ్ సర్పంచ్ పతి, violence against women, sexual harassment, Nirbhaya fund, marriage, surrogacy, ఈ విధంగా చాలా అంశాలు ఉన్నాయి. చిల్డ్రన్ రిలేటెడ్గా ప్రత్యేకంగా యాక్ట్స్ అండ్ సెక్షన్స్, తర్వాత మరియు అదర్ వల్నరేబుల్ సెక్షన్స్ కింద పర్సన్ విత్ డిసబిలిటీస్ కావచ్చు, ఎల్డర్లీ వృద్ధులు, ట్రాన్స్జెండర్లు, ఇండిజినస్ పీపుల్, తర్వాత పీవీటీజీలు, డీనోటిఫైడ్ ట్రైబ్స్, మరియు ఎడ్యుకేషన్లో ప్రత్యేకంగా ఎడ్యుకేషన్ పాలసీ, కరికులం ఫ్రేమ్వర్క్, ఇది మన సొసైటీ ఆస్పెక్ట్లో ఏ విధంగా చదువుకుంటాము అని చెప్పేసి, మళ్ళీ హెల్త్లో యూనివర్సల్ హెల్త్ కవరేజ్, అది విమెన్ రిలేటెడ్గా, మళ్ళీ ఆయుష్మాన్ భారత్ ఏంటి, డిజిటల్ హెల్త్ కేర్ ఏంది, డ్రాఫ్ట్ నేషనల్ మెడికల్ కమిషన్ ఏంది, యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ఏంది, sexual reproductive health, mental health care ఏదైతే ఎన్ఎఫ్హెచ్ఎస్ సర్వే ఉందో అది, new organ transplantation guidelines కావచ్చు, న్యూట్రిషన్ అండ్ శానిటేషన్, మరి నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ, మరి poverty and development issues, internal displacement మన వలసలు, వరల్డ్ పాపులేషన్ గ్రోత్, తర్వాత world happiness report, social media, society, sports, ఇలా ఒకటేంటి అన్నీ మన సోషల్ ఇష్యూస్ గురించి మనం డిస్కస్ చేసుకోబోతాము. వీటికి సంబంధించిన ప్రత్యేక కోర్సు కూడా మనము రూపొందించినాను. ఈ కోర్సు కూడా మీరందరూ తీసుకోవచ్చు. ఈ కోర్సుతో పాటు ప్రత్యేకంగా దీన్ని నా పురుషోత్తం రెడ్డి సార్ అనే మొబైల్ యాప్ ఏదైతే ఉందో ఈ యాప్ డౌన్లోడ్ చేసుకున్న వారికి కోర్సు ఉంటుంది. మరియు పుస్తకం కూడా నాకు దయచేసి కాల్స్ చేస్తున్నారు, అయితే ఏమనుకోవద్దు, నేను ఆన్లైన్లోనే డౌన్లోడ్ ఆప్షన్తో మీకు బుక్ అనేది అందుబాటులో ఇవన్నీ అంశాల మీద ఉంచుతున్నాను. సో అది ఈ కోర్సు తీసుకున్న వాళ్ళకు బుక్ కూడా ఉంటుంది, టూ ఇన్ వన్ కాబట్టి మీరు జాగ్రత్తగా గమనించగలరు.
ఇప్పుడు
Thank you, thank you for watching.
Thank you for.